హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఇంకా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎవరికైనా సరే వర్షం వచ్చినప్పుడు వేడి వేడిగా బజ్జీలు కానీ పకోడీలు కానీ తినాలనిపిస్తుంది కదండి. అలాగే వాతావరణం కూడా చాలా కూల్గా ప్రశాంతంగా ఉంది. ఇలాంటిటప్పుడు బజ్జీలు వేసుకుని అలాగే వాతావరణం చూస్తూ తింటే భలే ఉంటుంది కదండి. బజ్జీలు అంటుంది, చింతకాయలను చూపిస్తుంది, చింతకాయలతో కానీ బజ్జీలు వేస్తుందా అనుకుంటున్నారా? కాదండి. ఇంకా మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికాడైతే వాము చెట్టు ఉందండి. వాము బజ్జీ, అలాగే ఎగ్ బజ్జీ, అరటికాయ బజ్జీ వేస్తాను. ఇంకా వాము చెట్టు అయితే ఉంది కదా అని తీసుకురావడానికి అయితే వెళ్ళానండి ఆకుల్ని. ఇంకా పైన చింత చెట్టు ఉంది. చింత చెట్టు రొబ్బ మా నాన్నమ్మ వాళ్ళ డాబా పైకి అయితే వాలిందండి. నేను ఇప్పుడే చూసాను అనమాట. కాయలు మాత్రం చాలా బాగున్నాయి. ఇంకో నాలుగైదు కాయలు అయితే కోసుకొచ్చేసాను. మామూలుగా ఉప్పు చింతకాయ చింతకాయ పెట్టుకుంటే భలే ఉంటుంది కదండి కారమైనని.
మా చిన్నమ్మ అయితే చాలా చెట్లు పెంచుతుందండి పైన. ఈసారి అయితే వెళ్ళినప్పుడు అయితే మొత్తం చూపిస్తాను. వాము చెట్లు కూడా చాలా ఉన్నాయి. ఇంకైతే ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా కోడిగుడ్లు అయితే ముందే ఉడకబెట్టేసానండి. ఇంకా తొక్కంతా కూడా తీసేసుకున్నాను. వామాకులు కూడా నీట్గా అయితే కడిగేసుకున్నానండి. స్మెల్ అయితే నిజంగా భలే వస్తుందండి వామాసన అయితేని. ఇంకా అరటికాయ ముక్కలు కూడా బాగా చెక్కేసి ఇంక ఇలాగైతే కోసేసుకున్నానండి. ఇప్పుడైతే మూడు రకాలైతే బజ్జీలు వేసుకుంటాము. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. అలాగే ఐప్ ఆప్షన్ కూడా, ఐప్ ఆప్షన్ కొంతమందికే వచ్చిందండి. వచ్చిన వాళ్ళు కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి. లైక్ చేసి ఐప్ చేయడం వల్ల నా వీడియో ఇంకో కొంత రీ కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ప్లీజ్ వీడియో కూడా స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి, చాలా బాగుంటుంది. కోడిగుడ్లు, వామాకు, అలాగే అరటికాయలు అయితే తీసుకున్నాము. దానికి మరి కావాల్సిన శనగపిండి కూడా తీసుకోవాలి కదండి. నాకు కావాల్సిందంత అయితే తీసుకున్నానండి ముందుగా అయితేని. దాంట్లో కొద్దిగా అయితే సాల్ట్ వేసాను, కొద్దిగా తీసుకున్నాను. మళ్ళీ తర్వాత కళ్ళు కొంచెం ఉంటే అది కూడా వేసేసానండి సరిపోక. కొద్దిగా సాల్ట్ వేసాను, కొద్దిగా పసుపు వేసానండి. ఇంకా వంట సోడా అయితే ఏమీ వేయలేదండి. ఇంకా వంట సోడా అయితే అవాయిడ్ చేసేసాను. కొద్దిగా సాల్ట్, పసుపు, కారం, అలాగే వాము కూడా వేసానండి. తర్వాత మొత్తం మిక్స్ చేసేసి తర్వాత అయితే వాము వేసాను. ఒకసారి అయితే కలిపేసుకుని దీంట్లో వాటర్ వేసుకుని సరిపడా కొంచెం చిక్కగా కలిపేయాలండి. ఇంకా మనం ఎలా బజ్జీలు వేసుకుంటాం చిక్కగానే ఉండాలి కదండి. వాటర్ ఎక్కువ అయితే మరి అసలు ఇంక బజ్జీలే రావు.
ఇంక ఇలాగైతే మొత్తం కలిపేసుకుందాము. ఇంకా ఉండలు లేకుండా ఇలాగైతే కలిపేసుకున్నానండి. దీంట్లో కొద్దిగా వాము అయితే వేసుకున్నాను, మరీ ఎక్కువ వేయలేదండి, సరిపడా వేసుకున్నాను. వాము బజ్జీకి వాము అక్కర్లేదు అనుకుంటున్నారా? మళ్ళీ ఎగ్ బజ్జీ కూడా వేసాను కదండి, అందుకే వాము కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా మనమైతే రెడీ చేసేసుకుందాము. ఇంకా పొయ్యి మీద వేస్తానండి, కట్టెల పొయ్యి మీద అయితే బజ్జీలు వేసుకుందాము. ఇంకా పొయ్యి అయితే అంటిస్తున్నానండి. చాలా టైం పట్టింది, పొయ్యి అయితే అంటుకోలేదు. వర్షం వలని ఇంకా పుల్లలు కూడా అస్సలు అంటుకోవట్లేదండి. చాలా టైం పట్టేసింది నాకు. ఇంకా ఒకసారి అంటుకుందనుకోండి ఇంకా ఇంకా పొయ్యి మండుతూనే ఉంటుంది. ఇంకా అంటించడానికే చాలా టైం పట్టేసింది నాకు. ఇంకా దోశ అయితే పెట్టేసుకుందాము ముందు. ఇంకా ఎలాగోలాగా అయితే పొయ్యి అయితే అంటించేసానండి. ఇంకా బాగా మండుతుంది. ఇంకా ఇంకొకసారి మండితే మండుతూనే ఉంటుంది. ఇంకా ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఇంకా బజ్జీలకి సరిపడా ఆయిల్ అయితే వేసేస్తున్నాను. మరీ ఎక్కువ అవ్వలేదు కానీ సరిపోయిందండి, బజ్జీలకి అయితే బాగా సరిపోయింది. ఇంకా ఎగ్స్ ఉన్నాయి కదండి, అవి నాలుగు ముక్కలు చేసుకోవచ్చు, రెండు బద్దలు చేసుకోవచ్చు. ఇంకా నాలుగు ముక్కలు చేస్తే పెద్దగా రావు కదా. నేనైతే ఎప్పుడు ఎగ్ బజ్జీ వేయలేదండి, ఇప్పుడే ట్రై చేస్తున్నాను అనమాట. మా చెల్లి అయితే ఇన్స్టాగ్రామ్లో చూసిందంట, బాగుంది బాగుంది చెయ్యక్క అంది. ఇంకా మనం ట్రై చేయకుండా ఉంటామా చెప్పండి. ఇంకా ఇన్స్టాగ్రామ్లో చూసింది అయితే చేసేస్తున్నాము. ఇంకా నిజంగా చాలా బాగుందండి ఎగ్ బజ్జీ, సూపర్గా ఉంది. అలాగే వామ్ బజ్జీ కూడా చాలా బాగుంటుంది, ఆకుతో భలే టేస్ట్గా ఉంది. ఇంకా ఇంకా రెండు ముక్కలు అయితే చేసుకుంటున్నానండి. నేను నాలుగు ముక్కలు అయితే కట్ చేయలేదు, రెండు ముక్కలు అయితే కట్ చేసేసాను. ఇది అసలు ఎప్పటి నుంచో చేయాలండి, ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. ఇంకా ఎగ్ బజ్జీ చెయ్యాలి చెయ్యాలి అనుకున్నాము, ఇప్పుడైతే కుదిరింది. ఇంకా వర్షం అయితే వచ్చింది కదండి, ఇంకా మంచిగా తినాలనిపించింది ఇంకా వర్షానికి వేడి వేడిగా. ఇంకా రెండు బద్దలు అయితే చేస్తున్నాను నేను. నాలుగు బద్దలు అయితే ఇంకా చిన్నగా వస్తాయేమో అని ఇన్స్టాగ్రామ్ రీల్ చూసాం కదండి, దాంట్లో అయితే రెండు బద్దలే చేశారు. ఇంక ఇలాగైతే రెండు బద్దలు అయితే చేసేస్తున్నాను. ఐదు గుడ్లు అయితే తీసుకున్నానండి. ఇలా ముక్కలు అయితే చేసేసుకుంటున్నాను, విరగకుండా అయితే చేశానండి. తర్వాత ఒకటి అయితే ఇరిగిపోయింది. ఇలా అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా ఆయిల్ అయితే కాగాక ఇంకా మనమైతే శనగపిండిలో ముంచుకుని వేసేసుకుందాము. ఇంకా వేసేద్దామండి. ఇంకా కాగుతుంది నూనె, ఇంకా అంతలో ఆడెట్టి పెట్టాను కాగాక వేద్దామని. ఇంకా ఆయిల్ అయితే కాగిపోయిందండి. ఇంకా బజ్జీలు అయితే వేసేసుకుందాము. ముందుగా అయితే ఎగ్ బజ్జీ వేసుకుంటున్నాను.
ఇంకా మా అమ్మాయి అయితే వచ్చేస్తుందని ఆగు ఆగు రావద్దు ఎందుకు అంటున్నాను. ఇంకా ముందైతే ఎగ్ బజ్జీ వేసాను. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. అవి బజ్జీలాగా ఉబ్బాయండి, చాలా బాగుంది. నిజంగా ఎప్పుడు వేయలేదు కదండి, కొంచెం ఎగ్జైట్మెంట్ ఫీల్ అవ్వనమాట. బజ్జీల్లాగా రౌండ్గా భలే షేప్ కింద ఉంది. గుడ్డు కింద వేసేసుకోవచ్చు కానీ అంత బాగోదేమో అనిపించింది నాకు గుడ్డు జాన్ని వేస్తే, అందుకే రెండు బద్దలు చేసుకున్నాము. ఎగ్ బజ్జీ మీరు ఎలా వేసుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. మాకు వచ్చింది నేనైతే చూసి వేస్తున్నాను. ఇన్స్టాగ్రామ్లో రీల్ చూసి అయితే వేస్తున్నానండి. సేమ్ అంటే మామూలు బజ్జీలాగేనండి. ఇంకా ఎగ్ కలిపేసి వేసేయడమే, ఇంకా ముంచేసి శనగపిండిలోని. నిజంగా ఎగ్ బజ్జీ అయితే చాలా ఇష్టం. మూడిట్లో ఎగ్ బజ్జీ అయితే సూపర్గా ఉందండి. తర్వాత అయితే వామాకు బజ్జీ, ఆ స్మెల్ రావడం నిజంగా చాలా బాగుంది. ఆకు జాని తినడం. వామ్ బజ్జీ మీరు ఎప్పుడైనా తిన్నారా అనేది కామెంట్ కూడా చేయండి. అరటికాయ బజ్జీ అనేది అందరూ కామన్గా తింటారు. ఇంకా ఎగ్ బజ్జీ, వామ్ బజ్జీ తిన్నారా, మీరు ఎలా చేసుకుంటారు అనేది నాకు కామెంట్ చేయండి. నిజంగా బజ్జీలాగా రౌండ్ షేప్లో భలే వచ్చిందండి. సగం బద్ద అయినా కూడా చాలా నీట్గా వచ్చింది. లాన్ కూడా టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. ఇంకా రెండేసి వేస్తున్నాను. అంటే ఎక్కువ మంట ఎక్కువ ఉంది కదండి, మాడిపోతుంది, అందుకని చెప్పేసి రెండేసి అయితే వేస్తున్నాను. వెంటనే ఉడికిపోతుంది. ఎగ్ బజ్జీ ఫస్ట్ టైం వేస్తున్నాను కదండి, అంటే ఎగ్స్ కూడా ఎక్కువ ఉడకబెట్టలేదు, ఐదే ఐదు ఉడకబెట్టాను. బాగా వస్తే మళ్ళీ చేస్తాంలే అనేసి ఇంకా ఏమన్నా బాగోదేమో అని చెప్పేసి ఇంకా ఐదు గుడ్లే ఉడకబెట్టాను. ఐదింటిలోనే వేసాను. నిజంగా చాలా బాగుందండి, టేస్ట్ చాలా బాగుంది. ఇంకా గుడ్లన్నీ కూడా ఇలా అయితే ముంచేసి వేసేస్తున్నాను. తర్వాత అయితే ఎగ్ బజ్జీ అయిపోయాక ఇంకా వామ్ బజ్జీ కూడా వేసానండి. అప్పుడే మా నాన్నమ్మ వచ్చింది. టేస్ట్ చేయి నానమ్మ అని టేస్ట్ చేసించాను, చాలా బాగుందని చెప్పింది. ఇంకా అన్నీ ఒక్కోటి అయితే తీసి వేస్తున్నాను. ఇంకా ఎగ్ బజ్జీ అయితే ఒక్కోటి తీస్తున్నాం కదండి, ఒక్కొక్క ఒక్కోటి అయితే గిన్నెలోంచి ఖాళీ అయిపోతుంది. నిజంగా చాలా బాగుంది. ఇంకా ఎగ్స్ ఎక్కువ వేసింది అనుకున్నాను ఇంకా తర్వాత. ఇంకా చూడండి చాలా బాగా వచ్చినాయి బజ్జీలు, భలే ఉబ్బినట్టు భలే వచ్చాయండి రౌండ్ షేప్లోని. ఇంకోండి భలే వచ్చినాయి. ఇంకా కనమాయి కూడా వేసేస్తాను. ఇంకా ఎగ్ బజ్జీ వేసేస్తే ఇంకా తర్వాత వామ్ బజ్జీ వేస్తాను.
వాము చెట్టు మాకు ఉంది కానీ అంత రావట్లేదండి. మాకు మొక్కలు పెంచుకోవాలన్నా కూడా ప్రతి సంవత్సరం గోదావరి కదండి, అందుకే ఎక్కువ పెంచుకోము. ఇంటి వెనకాల వేసామండి వాము చెట్టు, అదైతే కొంచెం వస్తుంది అంతే, ఎక్కువ ఆకులు లేవు. మా చిన్నమ్మ భలే పెట్టిందండి, చాలా ఎక్కువ వచ్చేస్తున్నాయి ఆకులు, డాబా పైన పెట్టింది. ఇంకోండి లాస్ట్ని అయితే ఎగ్ బజ్జీ వేసేసాను, నిజంగా చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇదైతే ఇంకా వాము బజ్జీ వేసానండి. ఇంకా ఆకు ఎలా ఉందో ఆ షేప్లోనే వచ్చింది. నిజంగా చాలా బాగా బాగా కనిపిస్తున్నాయి. షేప్ ఇంకా కాడతో కూడా వేసేసాను, ఆ కాడతో భలే ఉంది. ఇంకా తమలపాకు బజ్జీ కూడా వేద్దాం అనుకున్నాను, ఇంకా కుదరలేదు. ఇంకా ఇంకా వాము బజ్జీ కూడా వేసేసానండి. ఇప్పుడు అయితే అరటికాయ బజ్జీ వేసుకుందాము. ఇంకోండి అరటికాయ అయితే కొంచెం పొడుగ్గా అయితే కట్ చేసాను అనమాట, చక్రాలు కాకుండా కొంచెం పొడుగ్గా కట్ చేశాను. టేస్ట్ చాలా బాగుంది అరటికాయ బజ్జీ కూడా. ఎక్కువ ఎగ్ బజ్జీ అలాగే వాము బజ్జీ ఈ రెండు సూపర్ ఉన్నాయండి. ఇంకా ఇవి కూడా వేసేస్తే అయిపోతుంది. ఇంకా ఇంకా శనగపిండి అయితే కొంచెం తక్కువ అయిందండి, మళ్ళీ కలిపాను. ఇంకోండి చాలా బాగా వచ్చినాయి మొత్తం వాము బజ్జీ ఎగ్ బజ్జీ కూడా. ఎగ్ బజ్జీ అయితే కొంచెం ఖాళీ అయిపోయిందిలేండి. ఓ పక్కన వేస్తుంటే ఓ పక్కన అయితే టేస్ట్ చూసాము అందరం కూడా, చాలా బాగుంది. ఇంకోండి అయిపోయినాయి, ఇంకా లాస్ట్కి వచ్చేసినాయి అన్నమాట బజ్జీలు వేయడం. ఇంకోండి బజ్జీలు అయితే వేసేసాను మొత్తం కూడాని. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. నేనైతే ఎగ్ బజ్జీ తింటున్నాను, నాకు అదైతే చాలా నచ్చింది బాగాని. ఇంకోండి రెండు బద్దలు చేసి కోడిగుడ్డు అయితే సూపర్గా ఉంది. ఇంకా ఇంకా అక్కడే టేస్ట్ అయితే చేసేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ తినకపోతే తింటే ఎలా చేసుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి వాము బజ్జీ అండి, కాడతో భలే ఉంది. ఇంకా ఇంకా అట్టిగా బజ్జీలు కూడా వేసేసాను. ఇంకా వాము బజ్జీ కూడా తిన్నానండి, టేస్ట్ చాలా బాగుంది. ఇంకా మొత్తం బజ్జీలు అయితే వేసేసాం కదా, ఇంకా అందరం కూర్చుని అయితే తింటాము. ఇంకోండి భలే ఉంది, టేస్ట్ అదిరిపోయింది. ఇంకా దీంట్లో ఉల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా తర్వాత తిందామని వదిలేసాము. ఇంకా ఇంకా అంతలోకి నానైతే కూర పట్టుకొచ్చేసారండి. అలాగే బత్తాకాయలు కూడా పట్టుకొచ్చారు. చాలా బాగున్నాయి కాయలు. ఇంకా చేప ముక్కలు అయితే పట్టుకొచ్చారండి.
రేపు పొద్దున్న వచ్చేసి సీకాకు పట్టుకొచ్చారండి. సీకాకు పచ్చడి అయితే చేస్తాను, నెక్స్ట్ వీడియోలో అది వస్తుంది. సీక సీకాకు పచ్చడి అనేది ఫస్ట్ టైం చేస్తున్నానండి, ఎప్పుడు కూడా తినలేదు. మాకు చెట్టు కొంచెం దగ్గరలోనే ఉంది, అదైతే ఎప్పుడు కోసుకోలేదు కానీ ఇంక మా నాన్న అయితే కొనుక్కొచ్చారండి. చాలా అంటే చాలా బాగుంటుందంట, నిజంగానే చాలా బాగుందండి సీకాకు పచ్చడి అయితేని. ఇంకా చేప ముక్కలు అయితే అమ్మ శుభ్రం చేసేసింది. ఇంకా కూర అయితే ఇంక పొయ్యి అలాగా అంటించేసాం కదా, ఇంక పొయ్యి మీద అయితే వండేస్తాను. ఇంక ఉప్పు కారం కూడా వేసేస్తున్నాను. సీకాకు పచ్చడి నెక్స్ట్ వీడియోలో వస్తుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా? తినుంటే కామెంట్ చేయండి. సేమ్ చింతాకు ఎలా ఉంటుందో అలాగే ఉందండి. నేను ఇప్పుడే చూస్తున్నాను ఫస్ట్ టైము. టేస్ట్ చాలా బాగుందండి. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎలా చేశానా అనేది. అలాగా కలపాలంట మా అమ్మాయి చెప్తుంది. ఉప్పు కారం వేసాను కదండి, దాకతో అలా పైకి అనాలంట. ప్రతిదీ ఏది చేస్తే అది చేస్తుందండి అస్సలు బాబోయ్. ఇలాగైతే కలిపేసాను. ఇంకా కూర అయితే వండేస్తానండి. ఇంకా తర్వాత అయితే అన్నం వండుతుంది, ఫస్ట్ అయితే కూర వండేస్తున్నాను. ఇంకా ఆయిల్ వేసుకుని ఇంకా మొత్తం అన్నీ కోసిచ్చేసిందండి. ఇంకా అల్లం పేస్ట్ అదంతా కూడా నూరిచ్చేసింది అమ్మ. ఇంకా ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కరివేపాకు అయితే కో కోసిచ్చేసింది. చేపల కూర పొయ్యి మీద ఉండి చాలా రోజులు అవుతుందండి. నేను ఇంకా అంటే మా నాన్నగారు ఇప్పుడు సాయంత్రం పట్టుకొస్తారు. పొద్దునైతే కాయగూరలేనండి, సాయంత్రమే నాన్ వెజ్ వండుకుంటాము. చికెన్ అయినా ఏదైనా సరే సాయంత్రమే వండుకుంటాము. ఎక్కువగా నైట్ నైటే వండుకుంటాము. ఎప్పుడైనా మా నాన్న పనికి వెళ్ళకపోతే పొద్దున్న పట్టుకొస్తారు. పొద్దున్న మ్యాక్సిమం ఇంకా కూరగాయలే ఉంటాయండి ప్రతిరోజు కూడాని. ఆనియన్స్ పచ్చిమిర్చి కరివేపాకు అయితే వేసేసాను. పొయ్యి కాడ చాలాసేపు కూర్చున్నాను కానండి, ఏదోలా అనిపించింది, తలపోటు వచ్చేసింది. ఇంకా నాకు చాలా అంటే పకోడీలు వేయడం ఇదంతా వేయడం చాలా టైం అయిపోయింది కదా పొయ్యి కాడ కూర్చోవడం. అందరికైతే తలపోటు వచ్చేసింది. ఇంక బెల్ల అయితే వేసుకున్నాను. ఇంకా చింతపండు అయితే నానబెట్టేసానండి. ఇంకా కూరగిన్నెలో నానబెట్టేసాను. తర్వాత వేరే దాంట్లో వేసి నాన ఇంకా తీసుకుంటాను, పులుసు అయితే తీసుకుంటాను. ఇంకా ఆనియన్స్ అయితే బాగా మగ్గుతున్నాయి. ఇంకా చింతపండు అయితే నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా అంతలోకి ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయినాయి. ఇంకా చేప ముక్కలు అయితే వేసేసుకుందామండి. మేము కూరల్లో కారం ఎక్కువ తింటాము, అందుకే కారం కారం ఎక్కువగా కారం అనిపిస్తుంది మాకు. మీరు చూసే వాళ్ళకి అలా అనిపిస్తుందేమో, కారం ఎక్కువే తింటామండి మేమైతేని. ఆడించుకునే కారం అయితే ఈజీగా అయిపోతుంది మాకు. తక్కువ తింటే అసలు కారం లేకపోతే అసలు తినబుద్ధి అవ్వదు. అలాగే ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోవాలి, మరీ చప్పగా తినాలన్నా అస్సలు ఎవరు మా ఇంట్లో ఎవరు తినము. ఇంకా ఇంకా చేప ముక్కలన్నీ వేసేస్తున్నాను.
ఇంకా కొంచెం బాగా మగ్గించి ఇంకా చింతపండు రసం అయితే వేస్తానండి. ఒకసారి అయితే బాగా కలిపేసుకుని పొయ్యి మీద వండితేనే చాలా బాగుంటుందండి. చాలా రోజులు అవుతుంది. ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. కూర మాత్రం చాలా బాగుంది. ఇంకా బాగా మగ్గిపోయిందండి. ఇంకా చింతపండు రసం అయితే వేసేసుకుందాము. ఇంకోండి చాలా బాగా మగ్గిపోయింది. ఇంకా ముక్కలు కూడా బాగా మగ్గిపోయినాయి, బాగా కనిపిస్తుంది. దీంట్లో కొద్దిగా అల్లం పేస్ట్ ఏవైతే వేసుకుంటున్నానో తర్వాత పులుసు వేసి తర్వాత అయితే వేస్తానండి. ఇంకా చింతపండు రసం అయితే వేసేసుకుంటున్నాను. ఎక్కువైతే వేయమండి, కొంచెం కొంచెం వేసుకుని బాగా మగ్గిస్తాము. మరీ ఎక్కువ పులుసుగా అయితే ఉండనివ్వము. ఇంకా ఉన్న అల్లం పేస్ట్ కూడా వేసేసానండి. ఇంకొకసారి అయితే గట్టితో ఇవి తిప్పేసుకుని ఇంకా మంచిగా పుల్లలు పెట్టేసామనుకోండి బాగా మగ్గిపోతుంది, ఇంకా ఉడికిపోతుంది. ఇంకా మా అమ్మాయికి కూడా స్నానం చేయించేయాలి. ఇంకా కూర ఉడికేటప్పుడు కొంచెం సందడిపోయిందిలేండి. ఇంకా అమ్మ అయితే తర్వాత అన్నం వండేసుకుంటుంది. కూర అయితే ఉడికిపోయిందండి. కూర ఎలా ఉందో కూడా నేను చూపించలేదు. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎంజాయ్ చేస్తున్నాను. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను మరి. బాయ్.